మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Yadadri Bhuvanagiri జిల్లా Yadadri Bhuvanagiri District జిల్లాలో ప్రైవేట్ విద్యా సంస్థలు అధిక ఫీజులు వసూలు చేస్తూ పాఠ్య పుస్తకాలు అమ్ముతూ ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారని, నిబంధనలకు విరుద్ధంగా నడుస్తున్న ప్రైవేట్ పాఠశాలలను గుర్తించి వాటి గుర్తింపు రద్దు చేయాలని Yadadri Bhuvanagiri జిల్లా ఎన్ఎస్యుఐ అధ్యక్షుడు Manga Praveen Manga Praveen డిమాండ్ చేశారు. గురువారం ఎన్ఎస్యుఐ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో జిల్లా కేంద్రంలోని కలెక్టరేట్ AO Jagan Mohan Prasad కు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లాలోని ప్రైవేట్ పాఠశాలలు వారి ఇష్టానుసారంగా వివిధ పేర్లతో అధిక ఫీజులు వసూలు చేస్తున్నారని, పాఠ్యపుస్తకాలు, ఇతర వస్తువులను అధిక ధరలకు విద్యార్థి తల్లిదండ్రులను బెదిరించి విక్రయిస్తున్నారని ఆరోపించారు. దీనిపై ప్రభుత్వ అధికారులు స్పందించి చట్ట విరుద్ధంగా నడుపుతున్న పాఠశాలలపై ప్రత్యేక నిఘా పెట్టి వసూళ్లకు పాల్పడిన పాఠశాలల గుర్తింపును రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఎన్ఎస్యుఐ జిల్లా ప్రధాన కార్యదర్శి Surupanga Chandu Surupanga Chandu, జిల్లా కార్యదర్శి ఎండి మసూద్, అసెంబ్లీ అధ్యక్షుడు బోల్లేపల్లి వినయ్, భువనగిరి మండల అధ్యక్షుడు ఉపేందర్ గౌడ్, పట్టణ కార్యదర్శులు ఎండి అసద్, కార్తీక్ తదితరులు పాల్గొన్నారు. ఇలాంటి మరిన్ని andhrapradesh వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.